హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు baireddipalle సంతకైతే వచ్చాము. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే baireddipalle అయితే సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. baireddipalle చెక్ పోస్ట్ అనేది సంత జరుగుతుంది. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్లు చెప్తున్నారు ఇవి?
17,000 చెప్పు.
జత చూడండి, జత అయితే 17,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. వారం వారం మూడు గూడూరు పిల్లలు అయితే వస్తుంటాయి. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. సార్ పిల్లలు అయితే చూడండి. ఏం రేట్ చెప్పారనా?
ఇవి 17.5కి అయితే ఇచ్చేస్తా.
17.5. చూడండి అయితే గూడూరు పిల్లలు, ఈ పిల్లలు అయితే 17,500 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పిల్లకైతే కొమ్ములు కూడా వచ్చినాయి, కాళ్ళు అయితే బాగా పుట్టినాయి. చాలా పిల్లలు అయితే ఉన్నాయి. మనం వీటిలో ಯಾವ కాళ్ళు వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళు అయితే చిన్నది, ఈ అన్న వాళ్ళు అయితే మామూలుగా వారం వారం కూడా వేస్తుంటారు. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. పిల్లలు అయితే బాగున్నాయి, కొద్దిగా బేరం కూడా ఉంటాయి. చూడండి అయితే గూడూరు పిల్లలు ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. పిల్లలు అయితే వారం వారం చాలా చేరుతుంటాయి. ఈ వారం కూడా చాలా పిల్లలు అయితే వచ్చినాయి. చూస్తున్నారు, వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. కొద్దిగా బేరం కూడా ఉంటాయి. అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. మంచి మంచి పిల్లలంతా వస్తున్నాయి ఇక్కడికి. లైన్కి అయితే ఉంటాయి. మనకి ఆ పిల్లలు వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఇక్కడికైతే వారం వారం కూడా చాలా పిల్లలు అయితే చేరుతుంటాయి. ఇక్కడ ఎవరైనా చిన్న పిల్లలు తెచ్చి సాకుకోవాలంటే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. అయితే గూడూరు పిల్లలు అయితే సాకితే కూడా మంచి జాతి పిల్లలు అయితే అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారు?
పెద్ద పిల్లలా 25
25 జత. చూడండి ఇవైతే గూడూరులో అయితే కొద్దిగా పెద్ద సైజ్ పిల్లలు, జత అయితే 25,000 చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి. ఇవైతే పెద్ద సైజ్ పిల్లలు. చూడండి కాళ్ళు కూడా బాగా లాంగ్ లాంగ్గా అయితే పుట్టినాయి. సార్ జూమ్ ఇన్ చేస్తాను చూడండి కాళ్ళని. కాళ్ళు అయితే బాగా మంచి సైజులో అయితే పుట్టినాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇట్లా మనకి ఆ పిల్లలు వాటి అయితే చూసి సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళే తెచ్చిన సంతకి. మనమైతే పెద్ద పిల్లల దగ్గరికి అయితే వెళ్దాము. ఏం రేట్లు చెప్తున్నారు నా ఇవి?
35 చెప్తా తల.
ఒక తల 35. మీరు మేపిండేనా? పొల్లెం నేనాయా?
ఒకటే అయింది.
యాది అది మాత్రము.
మిగిలే 1000.
చూడండి, పిల్ల అయితే మంచి భారీ పిల్లలు, జంపు హైట్ గానీ ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. కొమ్ములు కూడా బాగా తిరిగినాయి. 35,000 చెప్తున్నారు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. చూడండి, పిల్ల అయితే మంచి భారీగా అయితే ఉన్నాయి. జంపులు కూడా బాగున్నాయి. నంజర్లు కూడా పిల్లకి తగ్గట్టు అయితే నంజర్లు అయితే కట్టినాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. 4 పిల్లలు ఉన్నాయి. ఒట్టుగా తీసుకుంటే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. పిల్లలు అయితే మంచి పవర్ఫుల్ గా అయితే కూడా ఉన్నాయి. చూడండి, కొమ్ములు అయితే భలే తిరిగినాయి వంపుగా ముందరకు గన. పిల్ల పిల్లకి అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా కొమ్ములు అయితే తిరిగినాయి, బాగున్నాయి. ఒకసారి ఇప్పట్లేదు చూడండి. నందరు కూడా బాగా కట్టినాయి, మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. చూడండి, కాళ్ళు అయితే గీకుతుంది అది. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. మంచి మంచి పిల్లలు అయితే చేరుతుంటాయి. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఆ అన్న వాళ్ళే తెచ్చిండేది. వ్యాపారం కూడా జరుగుతా ఉంది, చూస్తా ఉన్నారు. ఏం రేటు చెప్తారన్నా ఓ పిల్ల? చూడండి, ఓ పిల్ల అయితే 26,000 చెప్తున్నారు. ఆన్ వాళ్ళే తెచ్చినది. ఇంకా 2 పిల్లలు అయితే వేసుకొచ్చిందంటే అమ్మేసినారు. 2 పిల్లలు అయితే ఉన్నాయి. అదైతే మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. ఆన్న ఎత్తుకోపోతాం చూడండి. దాని అయితే కంట్రోల్ చేయక కూడా అన్న అయితే చాలా ఇబ్బంది అయితే పడుతున్నాడు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆన్ వాళ్ళు అయితే తెచ్చినది. పిల్ల అయితే బాగున్నాయి. మంచి మంచి పిల్ల అయితే వస్తున్నాయి ఇక్కడికి. మంచి పవర్ఫుల్ గా అయితే ఉన్నది. నంజరు కూడా బాగా కట్టినాయి చూడండి. కొమ్మలు కూడా బాగా తిరిగిండాయి. చూడండి, పొట్టేలు అయితే బాగుంది. రేట్ అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు, కట్టేసి పెట్టినారు. పిల్ల అయితే మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది చూడండి. కొమ్ములు అయితే బాగా తిరిగినాయి. పిల్ల చూసే కూడా బాగా అట్రాక్షన్ గా అయితే తెలుస్తా ఉంది. ఫేస్ కట్ కి కొమ్ములకి పిల్లకి అయితే భలే ఉంది. నంజరు కూడా బాగా కట్టింది. పిల్ల జంపుకు తగ్గట్టే నంజరు కూడా ఉంది. పవర్ఫుల్ గా అయితే ఉంది చాలా. మంచి మంచి పిల్లలంతా baireddipalle సంతకి అయితే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. ఏం రేట్ చెప్పినారన్నా?
మేకల 4 మేకలు ఉన్నాయి, 2 పిల్లలు ఉన్నాయి. 65 చెప్పు.
65. అది చిన్నదే జత అయితే
13,000, ఇది 12,000 చెప్పిండ.
12,000. ఆ చిన్నవి అయితే 12,000 అంట.
12 చెప్తా ఉండి.
కొద్దిగా బేరం కూడా ఉంటుంది. మేకలు అయితే బాగున్నాయి. ఏం రేట్ చెప్తారు పొట్టేలా?
27.5.
27.5. పుల్లేందా? కడొచ్చింది. చూడండి, పొట్టేలు అయితే 27,500 చెప్తున్నారు. కడైతే వచ్చిందంట. పొట్టేలు అయితే బాగుంది. కొమ్ములు కూడా బాగా తిరిగింది. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది.
ఇదేం రేట్ చెప్తున్నారన్నా? 8.5. 8,500 చెప్తున్నారు గొర్రె అయితే. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. 55,000. పొల్లు మేహయా? రెండు పొల్లు, రెండు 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 పొల్లు. 55,000 అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. రెండు పొల్లు అంట. రెండు పిల్లలు అయితే రెండు రెండు పొల్లు. ఈ బ్రదర్ వాళ్ళు అయితే తెచ్చిండేది. పిల్లలు అయితే బాగున్నాయి. అందరూ కూడా బాగా కట్టిండాయి చూడండి. జంపులు కూడా బాగున్నాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. కొమ్ములు కూడా అయితే బాగా తిరిగినాయి. దానికైతే పెయింట్ అయితే కొట్టున్నారు. ఇది 10,000. ఇది 7.5. రెండు నింపులే చూడండి. అదైతే 10,000 చెప్తున్నారు. ఇదైతే 7,500 చెప్తున్నారు. రెండు రెండు పిల్లలు అయితే నింపు పిల్ల అంట. అదైతే కొద్దిగా చెవులు పొడుగా పడినందుకైతే 10,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. దీనికైతే కొద్దిగా చెవులు కూడా పడినాయి. ఏం రేటు చెప్తున్నారు ఇది? చూడండి, బండూరు పిల్ల అయితే 14,500 చెప్తున్నారు. పిల్ల అయితే మంచి సైజులో అయితే ఉంది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆల్రెడీ బేరం కూడా జరుగుతా ఉంది చూడండి. ఆన్ వాళ్ళు అయితే తెచ్చిండేది. బేరం కూడా జరుగుతా ఉంది. ఈ రెండు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తున్నారు అవి?
అదే 12,000 చెప్తా.
రెండునా ఒకటే?
రెండు.
రెండు 12,000. నా మీరు యాడ్ నుంచి తెస్తారు? మీరు యాడ్ నుంచి తెస్తారు?
మేము కర్ణాటక నుంచి.
కర్ణాటక నుంచి.
మరక.
చూడండి, దీని పిల్ల అంటది. పొట్టి సైజు మేకలు కూడా వచ్చినాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అన్న వాళ్ళు అయితే కర్ణాటక నుంచి తెచ్చినామని అయితే చెప్తున్నారు.
ఒకటి 13,000 చెప్తాం.
ఒకటి 13,000. చూడండి, ఇవైతే 13-14 వేలు చెప్తున్నారు. సైజుని బట్టి అయితే రేట్ ఉంది. చాలా పిల్లలు అయితే ఉన్నాయి. మనకి ఆ పిల్ల కావాలి వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. పిల్లలు అయితే అన్ని కొమ్ములు తిరిగిన పిల్లలే చాలా ఉన్నాయి. baireddipalle సంత అయితే ఒకసారి పైనుంచి వీంగా చూడండి. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే baireddipalle అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. baireddipalle చెక్ పోస్ట్ లోనే జరుగుతుంది సంత. ఇప్పుడు కోళ్ళు, గూడూరు పిల్లలు, పెద్ద పిల్లలు, అన్ని రకాల పిల్లలు కూడా వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
18.5.